వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలోని లైన్ హై స్కూల్లో ఘనంగా సైన్స్ ఫేర్ వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ కె రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది భారతీయ భౌతిక శాస్త్రవేత్త రామన్ ప్రభావాన్ని కనుగొనేందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన భారతదేశంలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారని అన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం స్వాతి అర్జున్ రెడ్డి భరత్ రెడ్డి పాఠశాల అధ్యాపక బృందం విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు By water smaller than a continent. It is a desert that receives little precipitation, rain, snow, and has spare vegetation. डेट डेट वो वाटर नहीं है बस साइंस का कंपैटिबल थोड़ा पहले चैनल कर सकते हैं सरले कैसे लेना सकती है फ्रेंड्स डेट लाइक वाटर बॉटल देना ना और थोड़ा सा सबमिट को देंगे गुड मॉर्निंग सर सीएलएस नंबर 9878888888 एक्सिट में वाटर वी आर टेकिंग दिस वाटर टू चेंज कोई फ्लेमिंग एंड नॉन This event is going to be sparked curiosity and inspire all of us to embrace. In our school, to bring out the creativity in our children, this academic, this year's day Theme is empowering Indian youth to uh, global leadership. you చేయండి షేర్ చేయండి చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి